మాస్కా దాస్ Vishwak Sen first time lady గెటప్లో నటించిన చిత్రం laila. ఇవాళ ఈ సినిమా విడుదల కావడం జరిగింది. ఈ సినిమా కోసం ఎంతో కష్టతరమైన వ్యాక్సింగ్ ఇంకా షేవింగ్లు చేయించుకున్నా అని చెప్పిన హీరో గారికి ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం దక్కిందా లేదా అనే విషయాలు తెలియాలంటే ఈ laila movie review చూడాల్సిందే. ముందుగా ఈ సినిమా కథ గురించి చెప్పాలంటే, ఓల్డ్ సిటీలో కాలేజీ పిల్లల నుండి పిల్లల తల్లి వరకు ప్రతి ఆడపిల్లకు వారు కోరుకున్న విధంగా అలానే వారు మెచ్చే విధంగా మేకప్లు వేసే బ్యూటీషియన్గా గుర్తింపు తెచ్చుకుంటాడు మన హీరో సోను, అదే మన విశ్వక్సేన్. అయితే ఈ విశ్వక్సేన్కు మూడు ప్రాబ్లమ్స్ వచ్చి పడతాయి. ఫస్ట్ ప్రాబ్లం ఆ ఏరియాలో పోలీస్ ఆఫీసర్తో, అయితే సెకండ్ ప్రాబ్లం ఆ ఏరియా పహెల్వాన్ అభిమన్యుతో వస్తుంది. ఇలా ఈ హీరో రెండు ప్రాబ్లమ్స్తోనే సతమతమవుతుంటే అనుకోకుండా అతను మూడో ప్రాబ్లంలోకి చేరుకుంటాడు. అంతేకాదు, ఆ మూడు ప్రాబ్లమ్స్ కారణంగా ఆ ఏరియా ఎమ్మెల్యేనే ప్రాణాపాయ స్థితిలో ఉంటాడు. దీంతో ఈ హీరోను పట్టుకునేందుకు ఒక పక్క పోలీసులు, మరో పక్క రౌడీలు, ఇంకో పక్క ఆ ఎమ్మెల్యే మనుషులందరూ హీరోని చంపేందుకు ప్రయత్నిస్తారు. దీంతో ఆ మూడు ప్రాబ్లమ్స్ నుంచి తప్పించుకోవడానికి తన బ్యూటీ పార్లర్ వ్యాపారం ఆపకుండా కంటిన్యూ చేయడానికి హీరో ఓ కొత్త గెటప్ వేస్తాడు. అదే ఈ laila గెటప్. మరి ఈ laila గెటప్తో ఈ హీరో మూడు ప్రాబ్లమ్స్ నుంచి బయటపడ్డాడా? ఇంతకీ ఈ హీరో చివరి వరకు లైలాలా ఉండిపోయాడా? అసలు ఈ laila గెటప్ వల్ల హీరోకి ఎదురైన కష్టాలేంటి? అటువంటి విషయాలు తెలియాలంటే మీరు ఈ మూవీ థియేటర్లో చూడాల్సిందే. ఇక సినిమా ఎలా ఉంది అనే విషయానికి వస్తే, కథగా చెప్పాలంటే ఈ laila కథ చాలా చిన్న కథే, పెద్ద ట్విస్ట్లేమీ ఉండవు. అయితే హీరో విశ్వక్ సేన్ మొదటి నుంచి నమ్మించింది ఏంటంటే సినిమా యొక్క డ్రైవ్, అదే కామెడీ ట్రాక్ నడిచే విధానం ప్రేక్షకుల్ని ఆకట్టుకుంది. అయితే ఈ కామెడీ ట్రాక్ కాస్త అడల్ట్ కామెడీ ట్రాక్ కావడంతో సినిమా అన్ని రకాల వయసు వాళ్ళకి ఒకేలా అనిపించదు. కనీసం యూత్కైనా ఎక్కుతుందా అనే డౌట్ వస్తుంది. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఓ బాలీవుడ్ అడల్ట్ సినిమానో లేదా భోజ్పూరి మసాలా సినిమానో చూసిన ఫీలింగ్ కలుగుతుంది. నిజానికి ఈ తరహా అడల్ట్ సినిమాలు ఎక్కువైపోయాయనే బాలీవుడ్ వాళ్ళు వాళ్ళ సినిమాలు చూడడం మానేసి మన తెలుగు సినిమాలు ఇష్టపడుతూ మన సాధారణ తెలుగు స్టార్స్ను పాన్ ఇండియా స్టార్స్గా మార్చేశారు. అయితే విశ్వక్సేనేమో ఆ బాలీవుడ్లో చేసి చేసి డస్ట్బిన్లో పడేసిన ఆ అడల్ట్ కాంటెంట్ని తీసుకొచ్చి మన తెలుగు ఆడియన్స్ని నవ్వించే ప్రయత్నం చేస్తున్నాడు. కనీసం ఈ మూవీ డీజే టిల్లు లాంటి క్రైమ్ కామెడీ జోన్లో ఉన్నా సరే ప్రేక్షకులకు కాస్త కథ మీద ఇంట్రెస్ట్ కలుగుతుంది. అయితే ఈ మూవీలో అటువంటి థ్రిల్లింగ్ క్రైమ్ ఎలిమెంట్స్కి బదులు అడల్ట్ కామెడీ అతిగా ఉండడంతో యూత్కి కూడా పెద్ద బూతు సినిమా చూసామనే ఫీలింగ్ పక్కాగా కలుగుతుంది. ఇటువంటి మూవీ రివ్యూస్ కోసం ఇప్పుడే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.